Welcome to our new gang member. This is our gang and he's Barco.
Hi.
Santa, our engineer. Rosario, our P R O. And boys, finally we have a girl in our gang. Annie DeCruz.
Hi.
Fully organic and eco-friendly.
అది ఎక్కువ ఫ్రెండ్లీ కాదన్నా నార్త్ కొరియా మిసైల్ అది.
I like her.
అయినా సరే నిన్నేం చేయనీయను.
ఇలా ఏం చేయనీయమనే వాళ్ళనే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. పచాస్ కిలో కమాలే, సౌత్ గోవా డెలివరీ కర్నా హై. బైక్ మీద వెళ్ళొద్దు, చెక్ పోస్ట్ దగ్గర టైట్ ఉంది.
అది నేను చూసుకుంటాలే, అయిపోద్ది.
యాభై కిలో మాల్ని చేతిలో పెడుతున్నా, ఏదైనా తేడా వస్తే చంపేస్తా.
నేను తేడా చేసే రకం కాదు.
ఎందుకు నిన్ను నమ్మాలి?
నువ్వు ఆల్రెడీ నన్ను నమ్మేసావన్నా, అందుకే నా చేతిలో ఇంత పెద్ద మాలు పెట్టావు. అయినా యాభై కేజీలు వంద కేజీలు కాదు, ఏదైనా పెద్ద ఉంటే చూడు, నాకు చాలా డబ్బు కావాలి.
దేనికి?
Mary foundation
అదెక్కడుంది?
ఇంకా పెట్టలే. నువ్వు నేను డబ్బులు ఇస్తే దాంతో రిజిస్టర్ చేద్దాం అనుకుంటున్నా. మేరీ ఎవరో తెలుసా? మా నానమ్మ. నేను మా నానమ్మ బోల్డ్ అని ఇల్లు కడదాం అనుకుంటున్నాం.
మజా ఆ రహా హే. Oh, you freak me up. Hi, hello. <laughs> Hey John.
ఆ,
Okay, bye. I need to go, my fans are waiting, you know.
నీకు ఫ్యాన్స్ ఒకటి.
Excuse me Mister John, do you even realize your wife is a celebrity? ఇప్పటికి ఫేస్బుక్ పేజ్ ఓపెన్ చేస్తే పెళ్లి చేసుకొని ఎంతమంది అడుగుతున్నారు తెలుసా నన్ను?
చేసుకోమని చెప్పి ఎదవాళ్ళని సంకనాకపోతారు.
హ్మ్.
అది సరే, నీ ప్రోగ్రామ్ ఎప్పుడైపోతుందో చెప్పు, వచ్చి పికప్ చేసుకుంటాను.
ఇంకో three years maybe.
Three hours చూస్తారా?
బాగా తక్కువ కదా, I know.
సర్లే, ప్రోగ్రామ్ త్వరగా కానీ మళ్ళీ సౌత్ గోవా వెళ్ళాలి, అది నీతో.
మన జాన్ గారి ఫ్యామిలీ సౌత్ గోవా అంట.
Monica, come darling. ముసుగు వెయ్యొద్దు మనసు మీద,
Hi ma'am.
Hi.
I'm a big fan of you.
Really?
Yes ma'am, I just love your songs.
<laughs> Thank you. Thank you so much. What's your favorite song?
All songs ma'am.
Oh, <laughs> thank you, dear. Thank you so much. Too sweet of you. Nice girls, by the way. Uh, one second, huh?
Thank you ma'am.
Monica? Hmm? Monica, come here. She's Monica.
Hi.
Hi. She is Annie.
Hello. Nice to meet you.
My, my very big fan. <laughs>
And I'm a drummer too.
Oh, really?
Yeah.
Then why don't you join us?
Oh yeah. Are you sure? You should.
Yes, get the thing, no. Damaka dama dum. Get it, get it.
Perfect. I'll be right back.
Yes.
Listen, are you okay with the run order? Hmm. ఢోలకో తబ్లానో ఏది దొరికితే అది తెచ్చి.
కాంగో తీసుకొస్తా, పది కేజీలు దోపచ్చు.
Darling, hi. That was a fabulous show today. <laughs>
ఆ అమ్మాయి ఎవరు?
She is my die-hard fan and also a drummer. నీకు తెలుసా, తను సౌత్ గోవా నుంచే. Baby, why don't you come with us?
Over action.
Come on, come on. Hi. John, John, he is my hardcore fan, you know. The guy, I just love him. Hello. <laughs> Okay, bye, bye, darling. See you.
కూర్చున్నాయి sir.
Annie, come on in.
No, I leave.
ఏ అనే నమస్తే జాన్ గారు.
ఏంట్రా ఏంటిలా ఏం చేస్తున్నావు?
సార్ ఆ రోజు మీరు చెప్పాక ఆలోచించాను సార్, మీరు చెప్పింది కరెక్ట్ సార్. అంతే సార్, లైఫ్ స్టైల్ మార్చేశాను, ఈవెంట్ మేనేజర్ని అయిపోయాను సార్. ఇప్పుడు అంతా happy.
Good, very good.
Thank you sir, thank you.
By the way, she's Catherine, Monica.
Hello అండి. Hello, hi.
Hi.
Hug అవసరమా? ప్రస్తుతానికి హగ్గ అవసరం లేదు. ఓవర్.
మన ఫ్రెండ్ అన్నావు కదా, what's wrong?
Catherine, to be honest, మీ చెల్లి వాయిస్ కన్నా మీ వాయిసే బాగుంది.
అక్క కాదురా, వదిన.
What
Yeah.
నువ్వేమనుకున్నా?
సార్, నేను ఇంక ఇద్దరు మీ డాటర్స్ అనుకుంటున్నా.
కొంప ముంచో.
Oh, <laughs> so sweet. Thank you.
Hello,
Thank you.
అందరూ నా గురించి అలాగే అనుకుంటూ ఉంటారు.
Okay, Vasco.
You are Vasco, V A S C L.
Yeah,
<laughs> Thank you. Thank you so much, Vasco. Really.
Kathy, Next time మనం కలిస్తే ప్రొఫెషనల్గానే కలుద్దాం.
Yeah. ఆహా. Sure.
మీ కార్డ్ ఏమైనా ఉందా?
Sure sure.
Yeah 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 thank you.
<laughs> It's for you. Looking forward to meet you.
Kathy,
Sure sure,
Bye.
go and relax.
I'm going. Shut up. Bye.
bye అండి, బాయ్. అని నేను డ్రాప్ చేస్తుందా? ఏ నీ కామెంట్ తెచ్చుకో.
రేయ్ ఆగు,
సార్
నిజంగా మారిపోయావా?
నిజంగా మారాను సార్, మీ మీద ఒట్టు.
నా మీద ఒట్టు ఎందుకులే, నిజంగా మారిపోచ్చాను.
Okay sir, thank you sir.
Okay, bye.
Bye sir.
అది మామూలుగా లేదు బాబు.
ఎవరు? ఖ్యాతియా?
అచ్చే మౌనిక,
ఆహా
దాని కింద నుంచి పైదాకా ఎప్పుడైనా చూసావా?
ఆహా లేదు.
ఒకసారి చూడు, మామూలుగా లేదు.
హా?
ఇంకో విషయం తెలుసా, ఫస్ట్ మీటింగ్లోనే కన్ను కన్ను కలిపేసింది.
ఉమ్.
కావాలంటే చూడు, తిరిగి అదో టైప్లో చూస్తూ చూడు.
అబ్బో జర్కిస్తుంది పిల్ల.
I like this animal. బా, thank you, bye.
నీ స్పీడ్ నచ్చింది.
Thank you.
I want give you gift.
ఆ ఏంటి భుజ్మన్ నాకే?
ఆపరేట్ చేయడం వచ్చా?
ఏముందన్నా, ఇట్టా పెట్టిన తలకేసుకోవడమే కదా. ఏమో ఒరిజినల్ అనేది
వర్జిన్ బే.
నిజమా? అన్నా నీకు విషయం చెప్పనా, ఈ గన్ను నేను రెండు ఫైర్ అవ్వలే.
నిజమా? ఇంకా కాలే.
బచ్చా రే తూ బచ్చా.
బాయ్, ఏక్ దినే బచ్చా సబ్కా బాప్ బనేగా.
ఎలాగైనా రోడ్రిగెస్ని చంపాలనుకున్న శాంసంగ్ ప్రయత్నం వేస్ట్ అయింది. వాస్కో రోడ్రిగెస్ ప్రాణాలు కాపాడాడు. ఆ ప్రయత్నంలో మొదటిసారి మర్డర్ చేశాడు.
ఎందుకు నవ్వుతున్నావు బే?
Bye, this is my first killing. తాళీ బజావ్ రే.
Hello,
Hello, this Vasco da Gama speaking. ఎవరు మాట్లాడేది?
what you want?
ఓయ్ ఫికారో మన ఐటమ్. ఎవరు మాట్లాడేది?
What do you want?
మాట మాటకు అంత గ్యాప్ ఇస్తే చేపట్టుకుని లాగాలనిపిస్తుంది.
What do you want?
అసలు నేను నువ్వు ఎప్పుడైనా వెనకనేం చూసుకున్నావా? వీలైతే ఒకసారి చూసుకో. చచ్చిపోతున్నాం ఇక్కడ, మళ్ళీ వాడి వన్ మాత్రం అనుకో.
Kathy, Kathy, నీకే ఫోన్. Vasco da Gama.
Really?
Kathy గారు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నావు?
టీటోస్లో మీ ఫ్యాన్స్ గొడవ చేస్తున్నారు, మీరు రావాలంట, పాట పాడాలంట, జాన్ గారు మళ్ళీ మిమ్మల్ని డ్రాప్ చేయాలంట.
Baby, I love music. I've devoted my life to fans. And you know, I'm coming.
But one request, మీరు అదిరిపోయే డ్రెస్లో రావాలి.
What?
లాస్ట్ టైం రెడ్ వేసారు చూసారా, అది అదిరిపోయింది.
అంత నోటీస్ చేస్తారా? రే, నేను నిన్ను ఫ్రాంక్గా ఒక విషయం అడుగుతాను, ఖచ్చితంగా నిజమే చెప్పాలి.
చెప్పండి.
ఇప్పుడు ఈ కుర్రాళ్ళు నాకెక్కువ రియాక్ట్ అవుతారా లేక మౌనికాకి ఎక్కువ రియాక్ట్ అవుతారా?
నీకే
ఏ
అసలు మాకు మా ఖ్యాతి ఉండగా కత్రినాని చూస్తామా, కరీనాని చూస్తామా? అసలు మాకు మా ఫ్యాన్స్కి మీరు తప్ప ఇంకెవరు కనిపించరు.
రే, నువ్వు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండరా, ఎంత బాగుంటుందో. It feel so good.
ఖచ్చితంగా. See tonight.
See you tonight. Thank you. Bye.
ఈ ఫార్టీ కేజీస్ అవ్వాలంటే రోజు మనం షో పెట్టాలి. కానీ మోనికాని మాత్రం ఒక్కసారి ఈ అమ్మ
నన్ను అడుగుతావేంట్రా? దాన్నే అడుగు. What do you want, what do want అంటుంది కదా. అడుగు.
అడిగేస్తా.